చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళలను పరామర్శించడానికి మాజీ మంత్రులు, BRS ఎమ్మెల్యేలు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవ లక్ష్మి గాంధీ ఆసుపత్రి దగ్గరకు చేరుకున్నారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గత 8 నెలల మహిళలపై 1800కు పైగా అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగాయని, మహిళలు అంటే ఒక చులకన భావంగా ఈ పరిపాలన జరుగుతుందన్నారు. మహిళల పట్ల అత్యాచారాలు జరుగుతున్న ఈ ముఖ్యమంత్రికి స్పందించడానికి తీరిక కూడా లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు.
గత 8 నెలల్లో మహిళల మీద ఎలాంటి అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగినాయి అనేది రాష్ట్రంలో అందరూ వింటూ ఉన్నారు. అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూ ఉన్న ప్రభుత్వానికి చలనం లేదు. దాదాపుగా 1800 పైచిలకు సంఘటనలు, మహిళల పట్ల జరిగిన సంఘటనలు చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, నాగర్ కర్నూలులో గిరిజన మహిళ మీద జరిగిన సంఘటన కానివ్వండి, మొన్న షాద్ నగర్లో జరిగిన సంఘటన కానివ్వండి, మహిళలంటే ఒక చులకన భావంతో ఈ పాలన జరుగుతున్నట్టు కనిపిస్తా ఉంది. మహిళల పట్ల అగత్యాలు జరుగుతూ ఉన్న, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా స్పందించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనీసం తీరిక కూడా లేని పరిస్థితి చూస్తా ఉన్నాం.